పోడు భూమి రైతులకు పట్టాలు ఇచ్చేంత వరకు వారి తరఫున పోరాడుతాం అని జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మాజీ ఎంపీ కవిత పేర్కొన్నారు. జాగృతి జనం బాటలో భాగంగా నిజామాబాద్ మోపాల్ మండలం బైరాపూర్ గ్రామంలో పోడు రైతులను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరామర్శించారు. ఫారెస్ట్ అధికారులు పంట ధ్వంసం చేయడంతో ఆత్మహత్య యత్నం చేసిన రైతు రామావత్ ప్రకాష్తో పాటు ఆయన కుటుంబ సభ్యులను కవిత పరామర్శించి ధైర్యం చెప్పారు. రైతులకు పట్టాలు ఇచ్చే వరకు వారి వారి తరఫున పోరాడతాం, ఆత్మహత్యల ఆలోచనలు వద్దంటూ రైతులకు ధైర్యం చెప్పారు. కవిత మాట్లాడుతూ తెలంగాణ వచ్చాక మంచిప్ప ప్రాజెక్టు పెద్దగా చేసుకోవాలని ప్రయత్నించాం, కానీ అది చేసుకోలేకపోయాం. రేవంత్ రెడ్డి మాత్రం ఇక్కడకు ప్రచారానికి వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టు కట్టను అని చెప్పారు. అలాంటప్పుడు రైతులకు ఈ భూములను పట్టా చేయాలి. ఇవాళ కాకపోతే రేపైనా రైతులకు పట్టా చేయిస్తాం. ప్రాజెక్టు కట్టనప్పుడు ఫారెస్ట్ అధికారులు వచ్చి పోడు రైతులను ఇబ్బంది పెట్టవద్దని నేను ప్రభుత్వాన్ని, ఇక్కడి మంత్రులను, జిల్లా కలెక్టర్ను కోరుతున్నా. అదేవిధంగా ఇక్కడి తొమ్మిది తాండాలు, మూడు గ్రామ పంచాయతీలకు పట్టాలు వచ్చే అవకాశం ఉంది. వాటిని వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. కాళేశ్వరం కట్టబోమని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నప్పుడు ఇక్కడి పోడు రైతులకు పట్టాలు ఇవ్వాల్సిందే. మిగతా పట్టా ల్యాండ్ల విషయంలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించవద్దు. చేతికొచ్చిన పంటపై విషం చల్లటం అంటే ఎంత దారుణం. రైతులను పంట కోసుకొనివ్వవచ్చు కదా. ఇంత నిరంకుశంగా కర్కశంగా ప్రభుత్వాలు ఉండటం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు ప్రజలను పిల్లల మాదిరిగా చూసుకోవాలి. ఇంత దారుణంగా ఉండటం అన్యాయం. మంచిప్ప చుట్టుపక్కల ఉన్న రైతులను ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎమ్మెల్యేలను కూడా రైతులకు అండగా నిలవాలని కోరుతున్నాం. వాళ్ళు ఒప్పుకోకపోతే పోరాటం తప్పదు. ఆత్మహత్యం చేసుకునేందుకు ప్రయత్నించిన ప్రకాష్ గారు అలాంటి ఆలోచనలు చేయవద్దని కోరుతున్నా. ఆత్మహత్యల వంటి ఆలోచనలు వద్దు, ధైర్యంగా ఉండండి, మేమంతా మీకు అండగా ఉంటాం. ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్నందుకు అది మీ హక్కు. ప్రభుత్వం నుంచి పట్టాలు ఇప్పించుకుందాం.
బైరాపూర్ తండాలో ఉన్నాం. రైతు ప్రకాష్ కూడా ఉన్నారు మనతో పాటు. మరి ఆయన చేతికి వచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు. అందుకనే తమ్ముడికి ధైర్యం చెప్పడానికి, అట్లానే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిండ్రు. మరి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు? పదేళ్లలో ప్రాజెక్టు కడతామనుకుని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి.